ప్రభునందు ఆత్మీయులరా, ఈ దినము నుండి మన బైబిల్ అధ్యయనములో న్యాయాధిపతుల గ్రంథములో రాయబడిన విషయాలు ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. ఈ గ్రంథములో చివరి అధ్యాయము చివరి వచనములో ఈ రీతిగా రాయబడి ఉన్నది. ఆ దినములలో ఇశ్రాయేలీయులకు రాజు లేడు గనుక ప్రతివాడును తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచు వచ్చెను అనే వాక్యంతో ఈ గ్రంథము ముగించబడుతూ ఉంది. ఇశ్రాయేలు ప్రజల మీద రాజే లేనటువంటి కాలమది. ధర్మశాస్త్రమే అందరినీ కూడా నడిపించాలి అనుకున్నటువంటి కాలమది. కానీ ఇశ్రాయేలీయుల ధర్మభ్రష్టత్వము ఈ కాలంలోనే పరాకాష్ఠకు చేరుకుంది అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. దేవుడు ఏదైతే వద్దన్నాడో, అనగా వ్యభిచారము, విగ్రహారాధన, దోపిడీ మొదలైనటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో, దేవుడు వద్దన్నటువంటి వాటిని ప్రజలు ఈ న్యాయాధిపతుల కాలములో విచ్చలవిడిగా చేయడము ప్రారంభించారు. దాని ఫలితంగా శత్రువుల చేతికి దేవుడు వారిని అప్పగించాడు. ఈ రీతిగా ఆరు మార్లు జరిగినట్లుగా ఈ గ్రంథములో మనం చదువుతాం. అంటే ఈ ప్రజలు దేవునికి వ్యతిరేకంగా పాపం చేయడం, ఆ తర్వాత దేవుడు వారిని పరాయి దేశానికి లేదా శత్రువులకు అప్పగించడము, ఆ తర్వాత కొంతకాలము ఆ బానిసత్వంలో ఉండి ఆ బాధ భరించలేక దేవునికి మొరపెట్టడము, దేవుడు మరల వారి ప్రార్థనను ఆలకించి వారిని విడిపించడానికి దేవుడు ఒక న్యాయాధిపతిని ఎన్నుకోవడము, ఈ రీతిగా ఈ గ్రంథంలో ఆరు మారులు జరిగినట్లుగా లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. ఈ న్యాయాధిపతుల గ్రంథము యెహోషువ గ్రంథానికి కొనసాగింపు అని చెప్పవచ్చును. ఎందుకంటే యెహోషువ గ్రంథములోనేమో కనాను దేశాన్ని స్వాధీనం చేసుకోవడము, ఆ తర్వాత ఆయా గోత్రాలకు ఆ దేశాన్ని పంచిపెట్టడం గురించి మనం చూస్తాం. న్యాయాధిపతుల గ్రంథములో ఇశ్రాయేలు ప్రజలు వాగ్దత్త దేశంలో ప్రవేశించి శత్రువులను వెళ్ళగొట్టలేక దేవునికి అవిధేయులై అన్యుల చేతికి అప్పగించబడడాన్ని ఈ గ్రంథములో మనం చదువుతాం. ఈ న్యాయాధిపతుల గ్రంథంలో మొత్తం మీద మూడు వందల ముప్పై సంవత్సరాల చరిత్ర వ్రాయబడి ఉన్నది. యెహోషువ మరణము నుండి మొట్టమొదటి రాజు సౌలు ఎంపిక వరకు కూడా ఈ చరిత్ర అనేది కొనసాగుతూ ఉంది అనే విషయాన్ని మనం గ్రహించాలి. అపోస్తులుడైనటువంటి పౌలు పిసిదియాలోని అంతియొకయలోని సమాజ మందిరములో ఈ చరిత్రను ఆయన ప్రస్తావించాడు.
కనాను దేశములో ఏడు జాతుల వారిని నాశనము చేసి వారి దేశములను వీరికి స్వాస్థ్యముగా పంచి ఇచ్చెను. ఇంచుమించు నాలుగు వందల యాభై సంవత్సరములు ఇట్లు జరిగెను. అటు తర్వాత ప్రవక్త అయిన సమూయేలు వరకు ఆయన వారికి న్యాయాధిపతులను దయచేసెను అని అపోస్తుల కార్యముల గ్రంథం పదమూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము ఇరవై వచనములో ఈ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు బానిసత్వములో నుంచి వారు విడుదల పొంది కనాను దేశమునకు వారు వచ్చి సౌలు మొట్టమొదటి రాజు ఇశ్రాయేలు ప్రజలకు నియమించబడేంత వరకు కూడా దేవుడే వారికి రాజుగా ఉండి పరిపాలించినట్లుగా పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తూ ఉన్నాం. అంటే మోషే, యెహోషువ న్యాయాధిపతుల ద్వారా దేవుడు పరిపాలన జరిగించేవాడు. మొత్తం పదిహేడు మంది న్యాయాధిపతులు మనకు కనబడుతున్నారు. ఈ న్యాయాధిపతులలో చివరి ఇద్దరు కూడా చాలా విలక్షణమైనటువంటి వారు. ఒకరేమో ఏలి, మరొకరేమో సమూయేలు. ఏలి ఏమో ఇతడు యాజకుడు మరియు న్యాయాధిపతిగా ఉన్నాడు. సమూయేలేమో అతడు ప్రవక్తగాను యాజకుడుగాను న్యాయాధిపతిగాను ఉన్నట్లుగా ఈ పుస్తకంలో మనం చదువుతాం. ఈ ప్రవక్త అయినటువంటి సమూయేలు న్యాయాధిపతుల కాలాన్ని ముగించి ప్రవక్తల యొక్క కాలాన్ని అతడు ఆవిష్కరించాడు. యెహోషువ మరణానంతరము జరిగినటువంటి ఇశ్రాయేలీయుల చరిత్ర ఈ న్యాయాధిపతుల గ్రంథములో మనము గమనిస్తాం. ఈ న్యాయాధిపతుల గ్రంథము మొట్టమొదటి వచనము యెహోషువ మృతి నొందిన తర్వాత అనే మాటతో ఆరంభమవుతూ ఉంది. యెహోషువ గ్రంథమేమో మోషే మరణంతో ఆరంభించబడింది. న్యాయాధిపతుల గ్రంథమేమో యెహోషువ మరణముతో ప్రారంభించబడింది. అంటే వారి మరణము నుండి ఈ రెండు గ్రంథాల చరిత్ర అనేది ప్రారంభమవుతూ ఉన్నది అనే విషయాన్ని మనం గ్రహించాలి. దేవుడు తన పని వారిని ఒకవేళ పాతిపెట్టినప్పటికీ తన పనిని మాత్రము అతడు కొనసాగిస్తూనే ఉంటాడు. అంటే దైవజనులు, దేవుని సేవకులు చనిపోయినప్పటికీ ఆయన పని మాత్రము ఆగదు, అది కొనసాగుతూనే ఉన్నది అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఇది ముమ్మాటికి నిజమండి. దేవుని సేవకులు మరణించినంత మాత్రాన దేవుని పని ఏమాత్రము కూడా ఆగిపోదు. ఎందుకంటే లోకములో దేవుని సేవ ఏ ఒక్క వ్యక్తి మీద ఆధారపడి ఉండదు. నిబంధన ప్రజలు అంటే ఇశ్రాయేలు ప్రజలు వాగ్దత్త భూభాగములో ఘోర వైఫల్యాన్ని చెందడము ఈ న్యాయాధిపతుల గ్రంథము కళ్ళకు కట్టినట్లుగా మనకు వర్ణిస్తూ ఉంది.
ఈ కాలంలో అస్తవ్యస్త పరిస్థితి మరియు చీలికలు, అనైక్యత ఇట్లాంటివన్నీ కూడా చోటు చేసుకున్నాయి. ప్రతివాడు కూడా తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించవచ్చు వచ్చెను అని పదిహేడవ అధ్యాయము ఆరవ వచనములో ఈ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ఇందులో నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటనగా, సమాజాన్ని నడిపించడానికి సరి అయినటువంటి నాయకుడు లేనప్పుడు సమాజము చెడిపోయేటువంటి ప్రమాదం ఉన్నది అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. మరికొన్ని విషయాలు రేపటి ధ్యానములో మనం నేర్చుకుందాం. దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్.